దేశం కోసం జీవితాల్ని అంకితం చేస్తున్న సైనికుల రుణం ఏమిచ్చినా తీర్చుకోలేనిది. వారి త్యాగాలకు గౌరవంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి army, navy, air force, paramilitary, C R P F వంటి డిఫెన్స్ రంగాల్లో పనిచేస్తున్న సైనికుల ఇళ్లకు ఇంటి పన్నును మినహాయించాలని నిర్ణయించింది. గతంలో రిటైర్డ్ ఆర్మీ ఉద్యోగులకు, సరిహద్దులో విధులు నిర్వర్తించే సైనికులకు ఈ మినహాయింపును వర్తింపజేసేవారు. ఇకపై పోస్టింగ్తో సంబంధం లేకుండా ఏపీలో నివాసం కలిగిన డిఫెన్స్ ఉద్యోగులందరికీ ఈ మినహాయింపును వర్తింపజేస్తున్నారు. ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్తో జరిగిన పోరులో సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితండాకు చెందిన మురళీ నాయక్ అనే అగ్నివీర్ సైనికుడు మృత్యువాత పడడం ఆంధ్రప్రదేశ్ ప్రజలందరినీ కలిచివేసింది. ఈ వార్త తెలిసిన వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మురళీ నాయక్ కుటుంబాన్ని ఫోన్ కాల్లో పరామర్శించి అన్ని విధాలా ఆదుకుంటానని భరోసానిచ్చారు.
ముఖ్య ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు.
ఆ, నమస్కారం అమ్మా.
నమస్కారం సార్.
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండమ్మా. దేశం కోసం త్యాగం చేశాడు, ధైర్యంగా ఉండు.
ఏం చేసి ధైర్యంగా ఉంటుంది స్వామి? ఉండేది ఒక కొడుకు వెళ్ళిపోయా స్వామి, ఏం చేస్తూ?
మేమందరం ఉన్నామమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు. మీ కుటుంబాన్ని ఆదుకుంటాం, అన్ని విధాలు చూసుకుంటాం. ఆ త్యాగం ఊరికే పోదు, దేశం కోసం చేశాడు, ధైర్యంగా ఉంటాం.
ఆ వీర సైనికుడి కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం తరపున యాభై లక్షల రూపాయల పరిహారం, ఐదు ఎకరాల వ్యవసాయ భూమితో పాటు ఇల్లు నిర్మించుకునేందుకు మూడు వందల గజాల ఇంటి స్థలం, మురళీ నాయక్ తండ్రికి ప్రభుత్వ ఉద్యోగం రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇస్తామని మంత్రి లోకేష్ ప్రకటించారు. నారా లోకేష్ గారు మురళీ నాయక్ పార్థివ దేహాన్ని తన భుజాలపై మోసి అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు పూర్తి చేశారు. ఆపరేషన్ సింధూర్ పట్ల కేంద్ర ప్రభుత్వానికి పూర్తి మద్దతునిచ్చిన కూటమి ప్రభుత్వం దేశం కోసం నిలబడే సైనికుల కుటుంబాలకు ఎంత వెన్నుదన్నుగా నిలుస్తుందో మురళీ నాయక్ విషయంలో ప్రజలు కల్లారా చూశారు. తాజాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన సైనికులందరికీ ఇంటి పన్ను మినహాయింపు ఇస్తూ నిర్ణయం తీసుకోవడం కూటమి ప్రభుత్వం నిబద్ధతకు అద్దం పడుతుంది.
So we stand by our armed forces, we stand by every soldier who has left their family behind to protect our great motherland. Today we are all able to stand here because of their protection, and we should never forget this.